సారీ అండి, ఈ వీడియో మధ్యలో రావాల్సింది, ఈ వాయిస్ ఇప్పుడు వస్తుంది. అండ్ దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేశాను. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. హలో హాయ్ నమస్తే, welcome back SRIKALA VLOG. ఈరోజు ఈ వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ అదే అండి, గ్రీన్ మెంతి పులావ్. The best అండి. వీకెండ్ వస్తే సండే స్పెషల్కి ఇలా చేసి చూడండి, ఇంకా ఆ సండే స్పెషల్గా అయిపోతుంది, అంత బాగుంటుంది. అండ్ ట్రస్ట్ మీ, రెస్టారెంట్కు ఏమాత్రం తీసిపోని రెసిపీ అండి. ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఏ రెస్టారెంట్ వైపే తొంగి చూడరు, అంత బాగుంటుంది. ఎలా చేసుకోవాలో, దీనికి ఏమేమి కావాలో వీడియోలో చూసేయండి. అండ్ ఫస్ట్ రైస్ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఒక కప్పు రైస్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ హాఫ్ కట్ట మెంతి కూర క్లీన్ సన్నగా తరిగి పెట్టేసుకున్నా. అండ్ 3 చిన్న సైజు టమోటాలు సన్నగా తరిగినటి. అండ్ పుదీనా, కొత్తిమీర, అండ్ 10 జీడిపప్పు పలుకులు, అండ్ ఒక హాఫ్ లెమన్. దీంట్లో చెక్క, లవంగము, బిర్యానీ ఆకు అండ్ సాజీరా, జీలకర్ర అవి, అండ్ 2 పచ్చిమిర్చి, అండ్ దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి అని హాఫ్ హాఫ్ స్పూన్ అండి. అండ్ సన్నగా తరిగిన పెద్ద సైజు ఆనియను అండ్ తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. అండ్ దీంట్లో గీ అండ్ ఆయిల్ 2 ఉన్నాయి, అదొక స్పూను, అది 2 స్పూన్లు వేసాను. అండ్ కర్డ్, పెరుగు, ఇవన్నీ రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ జార్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి మెంతి కూర, మెంతి ఆకు అండ్ పుదీనా, 2 యాలకులు, 2 ఎండు పచ్చిమిర్చి అండ్ కొద్దిగా పెరుగు అండ్ హాఫ్ లెమన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, హాఫ్ లెమన్ కూడా అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది మెయిన్ అండి. మనము వంట స్టార్ట్ చేస్తే ముందర ఇది మిక్సీ పట్టండి, ముందుగానే పట్టద్దు, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది అందుకు. అండ్ ఇప్పుడు స్టార్ట్ చేసేసుకోండి. అండ్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్, నెయ్యి వేసుకొని గరం మసాలు, జీడిపప్పు పలుకులు వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్ కూడా బాగా వేయించేసుకోవాలి. అండ్ మనం మిక్సీ పట్టుకున్న పేస్టును కూడా వేసుకొని అండ్ ఇప్పుడు ఇవన్నీ ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్, బాగా సిమ్ములోనే ఇది బాగా వేయించేసుకోవాలండి. పెద్దగా పెట్టుకొని అట్లా వేయించకూడదు, పచ్చి వాసన బాగా వేగాల, అప్పుడే మనకు పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా బాగా వేయించేసుకోవాలి. అండ్ మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గించుకోవాలండి. ఇవన్నీ స్టెప్ బై స్టెప్ మనము ఎంత సిమ్ములో మనం బాగా వేయించుకున్నామో అంత పర్ఫెక్ట్గా మనకు అనేది పులావ్ అనేది వస్తుంది. అండ్ ఇప్పుడు మసాలాలు కూడా ఇది పొల్లు కూడా వేసుకొని అన్ని వేయించేసుకోవాలి.
అండ్ ఒక మూత ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకొని మళ్ళీ అట్లా 5 మినిట్స్ బాగా వేయించేసుకోవాలండి. ఈ ఫస్ట్ మెయిన్ ఇదే అండి, మనకు పులావు ఏ రెసిపీ అయినా కూడా బాగా రావాలంటే సిమ్ములో వేయించేసుకోవాలి. అండ్ వాటర్ తగినంత వాటర్ వేసుకొని ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా బాయిల్ కావనివ్వాలి. బాగా ఎసురు బాగా మరగాలండి. మరుగుతేనే మనకు పులావ్ బాగా వస్తుంది. ఇదో ఇట్లా తెల్లగాగాల. అండ్ ఈరోజు ఈలోపు మనం కడిగి పెట్టుకున్నాం కదా రైస్, అవి కూడా వేసేసుకొని అండ్ వేసుకొని చూసుకోవాలి. అండ్ మూత పెట్టేసుకొని ఉడికించుకొని మళ్ళీ ఒక్కోసారి మధ్యలో ఒక్కసారి కలబెట్టేసుకొని తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఇప్పుడు సిమ్ములో పెట్టేసుకోండి. అండ్ ఫైనల్గా కొత్తిమీర పుదీనా మళ్ళీ పైన చల్లేసుకొని సిమ్ములో ఒక 5-10 మినిట్స్ ఉంచుకొని అండ్ ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా సండే స్పెషల్గా రెసిపీ రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి.
షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Thank you. Bye.